రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన మే13వ తారీఖు దాటిన తర్వాత అంతమైపోతుందని మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ ప్రతినిధి కేఎస్ జవహర్ వ్యాఖ్యానించారు. ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని ఏలూరు నగర తెలుగుదేశం పార్టీ క్యాంపు కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో దళితుల సంక్షేమం పట్ల జగన్ రెడ్డి నిర్లక్ష్యం వహించడం పట్ల దళితుల సంక్షేమం కుంటుపడిందని తెలిపారు. మాల మాదిగ రెల్లి కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఖాళీ కుర్చీలు ఇచ్చి వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారని ఆయన అన్నారు. ఏలూరు నగర తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి అభ్యర్థి బడేటి రాధాకృష్ణ మాట్లాడుతూ రాబోయే ఎన్నికలలో దళితులంతా ఏకమై తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల కూటమికి విజయం చేకూర్చేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్కరణలు, దళితుల విదేశీ విద్యాభివృద్ధికి పాటుపడేందుకు చంద్రబాబు నేతృత్వంలో రాబోయే ఎన్నికల్లో విజయం సాధించి దళితుల అభివృద్ధికి కృషి చేస్తానని కె జవహర్ తెలియజేశారు. అదేవిధంగా తెలుగుదేశం అధికార ప్రతినిధి దాసరి ఆంజనేయులు, మాజీ మంత్రి మరడాని రంగారావులు మాట్లాడారు. చంద్రబాబు హయాంలో దళితుల సంక్షేమం ఎంతో అభివృద్ధి సాధించిందని, తిరిగి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత సంక్షేమానికి పెద్దపీట వేస్తారని తెలిపారు.
ఈరోజు ఏలూరులో ముఖ్యంగా ఏలూరు ప్రజానీకంతో అందుబాటులో ఉండి అందరికీ ఇతోధికంగా సహాయం చేస్తూ సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బడేటి చంటి గారి గెలుపు కోసం ప్రత్యేకంగా మీ దగ్గర రావడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి పాలన ఇంకొక 13 రోజుల్లో అంతం కాబోతోందనే విషయం మీ అందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా దళితులకు సంబంధించి ఈ రాష్ట్రంలో ఏ విధమైనటువంటి పరిపాలన జరిగింది, దళితుల్లో ఉన్నటువంటి మాదిగ కానీ, మాల కానీ, రెల్లి కానీ, అదేవిధంగా ఇతర ఉపకులాలు ఏవైతే 59 ఉపకులాలు పైగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ కులానికి మేలు జరగకుండా గడిచింది స్వతంత్రం వచ్చిన తర్వాత అంటే ఈ 5 సంవత్సరాలనే చెప్పక తప్పని పరిస్థితి. ఎందుకంటే 27 సంక్షేమ పథకాలు రద్దు చేయటం కానీ, అదేవిధంగా దళితులకు సంబంధించి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కానీ, విదేశీ విద్య కానీ, దాంతోపాటుగా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజీలు చేసుకున్నటువంటి వాళ్ళకి కానీ, ఇవన్నీ కూడా దాదాపుగా అన్ని పథకాలు రద్దు చేసి.
దళితులకి ఏ విధమైన మోసం చేసింది వైసీపీ ప్రభుత్వం అనేది వివరించడానికి మరి ఏదైతే స్టార్ క్యాంపెయిన్గా మా మాజీ మంత్రి జవహర్ గారిని వేశారో ఈరోజు దాంట్లో సందర్భంగా మరి ఏలూరు నియోజకవర్గం రావడం జరిగింది. మరి గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో దళితులకి ఏ విధంగా న్యాయం జరిగింది, కార్లు కానీ, ఎస్సీ లోన్లు కానీ, విదేశీ విద్య కానీ, ఎటువంటి అయినా సరే ప్రతిదీ కూడా అందుబాటులో ఉంటూ మరి అందరూ కూడా ఆ రోజున మినిస్టర్ ఉన్న వాళ్ళ మాట చంద్రబాబు నాయుడు గారు వినటం, దళితులు మనందరం ఇది చెయ్యాలి అని అంటే ఆయన సానుకూలంగా స్పందించి కార్పొరేషన్ వ్యవహారంలో కానీ, కార్లు లోన్ వ్యవహారంలో కానీ, విదేశీ విద్య ఎంత సహకరించిందని ప్రభుత్వం అందరూ కూడా చూశారు. ఈ రోజున వచ్చేసరికి కార్పొరేషన్ నిర్వీర్యం అయిపోయింది, విదేశీ విద్య నిర్వీర్యం అయిపోయింది, విదేశీ విద్య పేరు మార్చేయడం జరిగింది, దళితులకి 27 పథకాలు రద్దు చేయడం జరిగింది.
ఏదైనా దళిత నాయకుడు మాట్లాడాలంటే మాట్లాడలేని పరిస్థితి, ఎవరైనా మాట్లాడితే అణిచివేత, ఏదో అక్రమ కేసు బనాయిస్తారన్న ఉద్దేశంతో అందులో ఉన్న నాయకులు పదవుల కోసం పాకులాడుతున్నారు తప్పితే ఏ ఒక్క నాయకుడు కూడా మాట్లాడిన పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీ తరఫున అనేక మంది దళితులు పోరాట.